Ravi Teja కెరీర్లో బ్లాక్ బస్టర్గా నిలిచి ఆయనకు తిరుగులేని ఇమేజ్ తీసుకొచ్చిన చిత్రం కిక్. 2009లో విడుదలైన ఈ చిత్రం Ravi Teja ను మాస్ స్టార్గా నిలబెట్టడమే కాదు, ఆయన కెరీర్లో టర్నింగ్ పాయింట్గా మారింది. Surender Reddy దర్శకత్వం వహించిన ఈ సినిమా అప్పట్లో సరికొత్త కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. హీరో పాత్రలోని హాస్యం, యాక్షన్, రొమాన్స్ అన్ని సరిగ్గా కలగలిసి ఉండడంతో ఇది బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. తమన్ అందించిన సంగీతం, Shyam K Naidu camera work, Ravi Teja energy, Ileana అందాలు, బ్రహ్మానందం కామెడీ ఈ సినిమాకు మరింత ఆకర్షణగా నిలిచాయి. కిక్ movie రీమేక్ల రూపంలో తమిళం, హిందీ భాషల్లో కూడా విజయాలు సాధించింది. అయితే ఆ తర్వాత Ravi Teja, Surender Reddy కాంబోలో వచ్చిన కిక్ 2 మాత్రం ఆ స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. తాజా సమాచారం ప్రకారం Ravi Teja, Surender Reddy మరోసారి కాంబినేషన్ రిపీట్ చేయబోతున్నారని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ ఇద్దరి మధ్య కథా చర్చలు జరుగుతున్నట్లు తెలిసింది. Surender Reddy ఈసారి కూడా వినోదం, మాస్, యాక్షన్ మిశ్రమంగా ఉండే కథను సిద్ధం చేస్తున్నారట. Ravi Teja కూడా ఆ లైన్ పట్ల ఆసక్తి చూపుతున్నారని తెలిసింది. ఏజెంట్ తర్వాత దర్శకుడు Surender Reddy కొంత గ్యాప్ తీసుకుని వివిధ స్టార్ హీరోలకు స్క్రిప్ట్లు వినిపిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో Pawan Kalyan తో ఓ ప్రాజెక్ట్ దాదాపు ఫైనల్ అయినట్లు సమాచారం. కానీ పవన్ ప్రాజెక్ట్ ఆలస్యమయ్యే అవకాశం ఉండడంతో ఈలోగా Ravi Teja సినిమాను ముందుగా స్టార్ట్ చేసే యోచనలో ఉన్నారని సినీ వర్గాల టాక్. కిక్ కాంబినేషన్ మళ్లీ రిపీట్ అవుతుందన్న వార్త Ravi Teja అభిమానుల్లో ఉత్సాహం రేపుతోంది. ఒకప్పుడు బాక్స్ ఆఫీస్ ను కిక్ తో ఊపేసిన ఈ జోడీ మళ్లీ ఎలాంటి మాయ చేస్తుందో చూడాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. Surender Reddy మాస్ కమర్షియల్ సినిమాలపై బలమైన పట్టు కలిగిన దర్శకుడు. అదే సమయంలో Ravi Teja ఎనర్జీ, టైమింగ్ కూడా ఎంటర్టైన్మెంట్ కు బాగా సరిపోతాయి. కాబట్టి ఈ కాంబో మరోసారి మ్యూజిక్ రిపీట్ చేస్తుందా అనే ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం Ravi Teja చేతిలో 2 ప్రాజెక్టులున్నాయి. శ్రీలీలతో కలిసి ఆయన నటించిన మాస్ జాతర ఈ నెల 31న రిలీజ్ కాబోతోంది.